మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉబ్బు వెంకటయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణంలోని లక్కారంలో గల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణంలోని లక్కారంలో గల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఉబ్బు వెంకటయ్య పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. అక్రమాలు చేసింది కూసుకుంట్ల హయాంలోనేనని అన్నారు. పత్రికలలో పడడానికి వ్యవసాయ మార్కెట్లో అలా ఒక రౌండ్ తిరిగి వెళ్లారని ఎద్దేవా చేశారు. రాజగోపాల్ రెడ్డికి ఒకరికి పెట్టడమే తెలుసు కానీ ఒకరి దగ్గర తీసుకోవడం తెలియదని గుర్తు చేశారు. మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి నెలకోసారి నియోజకవర్గంలో తిరుగుతూ అసత్య ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని అన్నారు.
అమాలీల కొరత ఉంటే కూడా అమాలీల సెట్ చేసినాం. అమాలీలు తూకం చేయగానే వెంటనే నలభై ఒకటి కంటే ఒక పది గ్రాములు కూడా ఎక్కువ ఉండవద్దు అని చెప్పి అక్కడ ఉన్న అటువంటి అమాలీలు కానీ, ఐకేపీ సెంటర్లు నిర్వహిస్తున్న గారు కానీ, పిఎస్సిఎస్ వారికి కానీ మన సూచన చేయడం జరిగింది. ఏంటంటే నలభై ఒక్క కిలో మాత్రమే జోకాలే, ఆరు గాలం కష్టం చేసినటువంటి రైతులకు మాత్రం అన్యాయం జరగొద్దు. నేను కూడా సామాన్య రైతు కుటుంబంలో పుట్టినా కాబట్టి నాకు తెలుసు, అక్రమాలకు పాల్పడొద్దని చెప్పిన, జోకంగానే ఎమ్మడే లోడింగ్ పెట్టమని చెప్పిన, రైస్ మిల్లో ఏమైనా రైతులకు ఇబ్బంది పెడితే అక్కడ కూడా మాట్లాడడం జరిగింది. తూకాలు చేసిన వెంటనే, లోడింగ్ జరిగిన వెంటనే రైతుల ఖాతాలకు డబ్బులు వస్తున్నాయి. ఎవరు కూడా ఇక్కడ కమిషన్లకు మేం కానీ మా డైరెక్టర్లు కానీ ఎవ్వరం కూడా రైతులను ఇబ్బంది పెడతలేం. ఎందుకంటే రైతు కుటుంబం నుంచి వచ్చినాం కాబట్టి రైతు కష్టమేందో మాకు తెలుసు కాబట్టి రైతులకు పక్షాన్నే ఉంటాం, ప్రభుత్వం తరపునే ఉంటాం. మేము రైతు పక్షాల కోసం మాట్లాడుతున్నాం. ఎవరు పట్టించుకుంటే చిల్లర బోర్లు అయిందని నేను తొమ్మిది యాభై నిమిషాల మార్కెట్లో ఉన్నా. వాళ్ళు వచ్చారు, వారి పార్టీ వాళ్ళు వారు అందరూ వచ్చారు. ఇటు ఒక చక్కర్ కొట్టారు. ఆల్రెడీ రోజు నాలుగు గంటలు నడుస్తున్నాయి. రోజు నాలుగు గంటలు అంటే దాదాపు మూడు వేల చిల్లర పై చిలుకు రోజు తూకాలు జరుగుతున్నాయి. రోజు మూడు లారీలు లారీలు వాళ్ళు అన్లోడ్ అన్లోడ్ చేసుకుంటున్నారు వాళ్ళు. రోజు నాలుగు వేలు అంటే ఒక్కొక్క ఒక్కొక్క లారీకి ఏడు వందల యాభై బస్తాలు పోతాయి. అయితే నాలుగు వేలు తోకిన తర్వాత మిగతా మిగులుతాయి, మిగిలిన తెల్లారేస్తాయి. మ్యాచర్ వచ్చినాక ఏ రైతు ఒడ్లు కూడా ఎక్కడ కూడా ఆపడం జరుగుతలేదు. ఒకవేళ మ్యాచర్ రాకపోతే రెండు రోజులు అటు ఇటు అయినా తూకాలు చేస్తున్నాం. ఇక్కడే జరిగేది ఏంటంటే ఎక్కడ సెంటర్లు అక్కడ ఉన్నాయి. పెద్దకొండ రైతులు కానీ చిన్న కొండ రైతులు కానీ అక్కడ సెంటర్లు ఉన్నాయి. కాకపోతే అక్కడ ప్లేస్ బాగలేక ఇక్కడ వాళ్ళు రావడం జరుగుతుంది. వాళ్ళు కూడా వడ్లు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడే కుప్ప వస్తున్నారు, వాళ్ళే కుప్ప వస్తున్నారు. ఒక రైతు పదిహేను రోజుల కింద తెచ్చినటువంటి వడ్లు ఏమవుతున్నాయో ఆయన ఎండబోస్తాం అనుకుంటే జాగ లేకుండా పోతుంది. దానివల్ల కొంత ఆలస్యము జరుగుతుంది. కానీ రైతులకు మాత్రం ఏమాత్రం ఇబ్బంది కూడా జరగట్లేదు.
నిన్నటి వరకు యాభై మూడు వేల బస్తాలు తూకం చేయడం జరిగింది. నిన్నటి వరకు ప్రతిరోజు కూడా నేను ఆఫీసులోనే ఉంటున్నా. రాగానే మా సిబ్బందిని అడుగుతా ఉన్నా, ఒక్కొక్కసారి నేను సెంటర్లో చూస్తూనే ఉన్నా, ఎక్కడైతే తడిసినటువంటి ధాన్యాన్ని కూడా మేము ఎమ్మడే ప్రభుత్వానికి చెప్పడం కూడా జరుగుతుంది. రైతులకు పట్టాలు తక్కువ ఉంటే కూడా జేసీ గారి దగ్గర పోయి ఒక వెయ్యి పట్టాలు కావాలని చెప్పి మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. మూడు వందల పట్టాలు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. అవి గుజరాత్ నుంచి వచ్చేటువంటి అవకాశం ఉంది.